చిన్న సినిమాగా విడుదలై టాలీవుడ్లో పెద్ద సంచలనం సృష్టించిన సినిమా అయితే. రెండు వేల మూడులో విడుదలైన ఈ మూవీ విడుదలైనప్పుడే మంచి టాక్ తెచ్చుకొని అనూహ్యమైన విజయాన్ని అందుకుంది. ఈ సినిమాతోనే టాలీవుడ్లోకి ఓ ముంబై భామ అడుగుపెట్టింది. పుట్టి పెరిగింది ముంబై అయినా చూడడానికి మాత్రం అచ్చం పక్కింటి తెలుగు అమ్మాయిలా కనిపించింది. ఆ చిన్న సినిమాతోనే తన అందం, అభిమానం రెండింటితో అందరి దృష్టిని ఆకర్షించింది ఆ ముద్దుగుమ్మ. ఆ తర్వాత వరుసగా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పించింది. స్టార్ హీరోలను సరసన నటిస్తూ మంచి గుర్తింపును సంపాదించుకుంది. కానీ ఊహించిన విధంగా ఒక దశలో సినిమాలకు దూరమైంది. తర్వాత మళ్లీ సహాయక పాత్రలో కనిపిస్తూ తన నటనతో మరోసారి ప్రశంసలు అందుకుంది. ఆమె ఎవరో కాదు, సింధూ తులాని. అయితే తర్వాత కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన అతడొక్కడే సినిమాతో మరో సూపర్ హిట్ను తన ఖాతాలో వేసుకుంది. నవదీప్ నటించిన గౌతమ్ ఎస్ఎస్సి, ప్రభాస్ నటించిన పౌర్ణమి, అలాగే పోతే పోని, బతుకమ్మ, హే రామ్ వంటి చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. ఇక తమిళ్ హీరో శింబు నటించిన మన్మథ సినిమాలో సింధూ తులాని పోషించిన నెగిటివ్ క్యారెక్టర్ను ఎవరూ అంత త్వరగా మర్చిపోలేరు. తెలంగాణ ప్రముఖ పండుగ నేపథ్యంగా తెరకెక్కిన బతుకమ్మ సినిమాలో మెయిన్ లీడ్లో నటించి తన నటనతో మెప్పించింది. అలాగే సామాజిక సమస్యలపై తెరకెక్కిన పోతే పోని సినిమాలో నటనకు స్కోప్ ఉన్న పాత్రను చాలా సహజంగా పోషించింది. ఆ తర్వాత ఆమె నటించిన సినిమాలు పెద్దగా హిట్ కాలేదు. దీంతో అవకాశాలు కూడా క్రమంగా తగ్గిపోయాయి. రెండు వేల పదకొండులో విడుదలైన ఆది ప్రేమ కావాలి సినిమాలో మళ్లీ కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచింది. దీని తర్వాత ఇష్క్ సినిమాలో నితిన్ అక్కగా కనిపించిన సింధు సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో అల్లు అర్జున్ వదిన పాత్రలో నటించి మరోసారి మెప్పించింది. కెరీర్ ప్రారంభంలో తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళ భాషలో కూడా కొన్ని సినిమాలు చేసింది ఈ అందాల తార. ఇప్పుడు ఇండస్ట్రీకి పూర్తిగా దూరమైంది. రెండు వేల పదిహేడు తర్వాత సింధూ తులాని ఏ సినిమాలోనూ కనిపించలేదు. సోషల్ మీడియాలో కూడా పెద్దగా యాక్టివ్గా ఉండదు. ప్రస్తుతం తన ఫ్యామిలీతో కలిసి ముంబైలో స్థిరపడింది సింధూ తులాని. ఆమె భర్త పేరు చేతన్. నార్త్ ఇండియన్ అయిన చేతన్ IT ఆఫీస్లో పనిచేస్తున్నట్లు సమాచారం. వీరిద్దరికీ శ్వేత అనే కుమార్తె ఉంది. ప్రస్తుతం తన కూతురు ఆలనా పాలనలో బిజీగా గడుపుతోంది సింధు. చిన్న సినిమాతో ఎంట్రీ ఇచ్చి తనదైన గుర్తింపు సంపాదించిన నటి సింధూ తులాని.